దేవునికి స్తోత్రం. Hallelujah. Praise the Lord, praise the Lord, praise the Lord. కొంతమంది త్రియేక దేవుడు అంటే ముగ్గురు కలిసి ఒకటే దేవుడు అని, ఇది కాదు ముగ్గురు మూడు దేవుళ్ళే అంటారు కొంతమంది. ఆ వివరాన్ని ఈరోజు మీకు విశదీకరిస్తా. దేవునికి స్తోత్రం. Hallelujah. Praise the Lord, praise the Lord. దీన్ని తెలుసుకునే ముందు ఒకటి మన జీవితాల్లో ఒకటి గమనించాలి. ఏంటంటే మనం ఉన్నాం, మనలో ఏముంది? ఆత్మ. ఆత్మ ఉంది కదా. మరి ఆత్మ, మనలో ఉన్న ఆత్మ ఎటువంటి ఆత్మ? శరీర సంబంధించిన ఆత్మ. శరీర సంబంధించిన ఆత్మకు శరీర సంబంధించిన పనులే చేస్తాం, దేవునికి సంబంధించిన పనులు చేయం. ఎందుకని? ఆదాము ఎప్పుడో పోగొట్టుకున్నాడు. అది ఆదాము నుంచి సృష్టి యావత్తు కూడా మళ్ళీ ఆదాము లక్షణాలే వచ్చినాయి శరీర సంబంధమైన కార్యాలు చేయటానికి. మనలో ఉన్నది మనస్సు, శరీరము, ఇద్దరు ఒకటా కాదా? ఇద్దరు ఒకటా? మన మనసేగా. మన మనసు ఎటుపోతే మన శరీరం కూడా అటే పోతుంది. మన మనసు ఏం చేస్తే శరీరం కూడా అదే చేస్తుంది, ఏం తలస్తే అంతే కదా. అంటే ఇద్దరిని విడివిడిగా మన మనసు వేరు మనం వేరు అంటావా? కాదుగా. మనసు శరీరము ఒకటే, మందే అది. అట్లాగే పిల్లరా, దేవుడు త్రియేకం దేవుడు అని చెప్తున్నాం కాబట్టి తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుడు ఒక్కటే. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, ప్రైజ్ the lord. దానికి వివరంగా ఇంకా కొన్ని ఉదాహరణలు మనం నేర్చుకుందాం. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, ప్రైజ్ the lord. ఇది జాగ్రత్త గమనించండి. దేవుడు సర్వ సృష్టిని చేశారు. ఆకాశాన్ని, భూమిని, కొండలను, గుట్టలను అన్నీ కూడా సర్వ సృష్టిని చేసిన తర్వాత చివరిలో ఎవరిని చేశారు? ఆదాము అవ్వల్ని చేశాడు. అప్పుడు దేవుడు ఏమనుకుంటారంటే, ముందు చేయకముందు ఏమనుకుంటారంటే, ఆదికాండము 1వ అధ్యాయము 26వ వచనం. జాగ్రత్తగా వింటేనే కానీ అర్థం చేసుకుంటేనే కానీ తెలియదు, మనకు దేవ తెలియదు. దేవుడు మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరుల చేయుదము, వారు సముద్రము చేపలను, ఆకాశ పక్షులను, పశువులను, సమస్త భూమిని, భూమి మీద ప్రాకు ప్రతి జంతువును ఏలుదురుగా కానీ పలికెను.
మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరులను చేయుదుము. వారు సముద్రపు చేపలను, ఆకాశ పక్షులను, పశువులను, సమస్త భూమిని, భూమి మీద ప్రాకు ప్రతి జంతువును ఏలుదురుగాకనియు పలికెను.
హల్లెలూయా, Praise the lord.
హల్లెలూయా.
సృష్టిని చేసి తర్వాత నరులను చేసి సృష్టి యావత్తు మీద అధికారం ఇచ్చేదనని దేవుడి యొక్క ఆలోచన. ఇక్కడ ఏమన్నారు? ఇక్కడ మన స్వరూపమందు. ఇక్కడ మన అంటే ఎవరు చెప్పండి నాకు? మన అన్నారు దేవుడు. ఇక్కడ మన అంటే ఎవరు చెప్పండి? మన బహువచనం వాడారు ఇక్కడ. మన అంటే తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుడు, దాన్ని మన అన్నారు ఇక్కడ. అంటే ఆదిలోనే తండ్రి, కుమార, పరిశుద్ధ దేవుడు ఉన్నారు. మన స్వరూపమందు అని తండ్రి, కుమార, పరిశుద్ధ దేవుడు, త్రియేక దేవుడు అని ముగ్గురు కలిసి ఉన్నారని దాని అర్థం. అందుకని మన స్వరూపమందు అని వాడారు అక్కడ. అర్థమైందా? కాబట్టి దేవుడు ఎవరన్నమాట? త్రియేక దేవుడు. బయట ఎవరైనా చెప్పినా సరే దేవుని గురించి ముగ్గురు దేవుళ్ళని, ఆ దేవుడని ఈ దేవుడని చెప్ప నమ్మకండి. త్రియేక దేవుడు అని బైబిల్ మనకు చెబుతుంది. దేవునికి స్తోత్రం. దేవుడు ఎవరు చెప్పండి ఇప్పుడు? త్రియేక దేవుడు, తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ, ఏకదేవుడు. ప్రియులారా, దేవునికి స్తోత్రం. దేవుడు ఒక్కడే.